Andhra Pradesh ప్రభుత్వం మహిళలకు ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం సదుపాయం అందుబాటులోకి రానుంది. స్త్రీ శక్తి అని పిలువబడే ఈ పథకం కింద రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఎక్కడికైనా బస్సుల్లో ఉచితంగా ప్రయాణించవచ్చు. ఈ పథకం అమలుతో రాష్ట్రంలోని రెండు కోట్ల అరవై రెండు లక్షల మంది మహిళలు బస్సులలో ఉచితంగా ప్రయాణించే అవకాశం. ఈ నేపథ్యంలో మహిళలకు గుర్తుంచుకోవాల్సిన రూల్స్, కావాల్సిన గుర్తింపు పత్రాలు వివరాలు. ఈ పథకానికి ఉపయోగించుకోవాలనుకుంటే మహిళలు తమ గుర్తింపు పత్రం తప్పనిసరిగా చూపించాల్సి ఉంటుంది. లేదా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే జారీ చేసిన Aadhaar card, voter I D, driving licence, PAN card వంటి గుర్తింపు కార్డులను ఏదైనా ఒకటి చూపించడం ద్వారా ఉచిత ప్రయాణానికి అర్హత పొందవచ్చు. ప్రయాణ సమయంలో జీరో ఫేర్ టికెట్ ఇవ్వబడుతుంది. ఈ టికెట్లో ప్రయాణ వివరాలతో పాటు ఆ ప్రయాణానికి ఎంత డబ్బు ఆదా అయిందన్న వివరాలు కూడా ఉంటాయి. వయసుతో సంబంధం లేకుండా మహిళలు ఈ పథకానికి అర్హులు. ఏ ఏ బస్సుల్లో ప్రయాణించవచ్చు? ఏపీఎస్ ఆర్టీసీ వద్ద ఉన్న పదకొండు లక్షల నాలుగు వందల నలభై తొమ్మిది బస్సుల్లో డెబ్బై నాలుగు శాతం అంటే అంటే ఎనిమిది వేల ఐదు వందల నలభై ఎనిమిది బస్సుల్లో ఈ పథకం అమలు చేయనున్నారు. Palle Velugu, ultra Palle Velugu, city ordinary express, metro express వంటి సాధారణ సేవల బస్సుల్లో ఉచిత ప్రయాణం పొందవచ్చు. డిపోలలో ఉన్న స్పేర్ బస్సులు, విద్యార్థుల కోసం నడిపే బస్సులు కూడా ఈ పథకంలోకి పరిధిలోకి వస్తాయి. అయితే సూపర్ లగ్జరీ ఏసీ బస్సులు, గరుడ, అమరావతి వంటి ప్రీమియం బస్సుల్లో ఈ పథకం వర్తించదు. అంతర్రాష్ట్ర సర్వీసులపై ఉన్న ఉచిత ప్రయాణం లభ్యం కాదు. ఈ పథకానికి సంబంధించిన పూర్తి స్థాయి మార్గదర్శకాలను త్వరలో జరగనున్న కేబినెట్ సమావేశంలో అధికారికంగా ప్రకటించనున్నారు.